ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. మనిషి ఆకాశాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అదే ఆకాశంలోకి రాకెట్ పంపించాడు. సముద్రపు లోతుల్లోకి వెళ్ళాడు. ఒక్క చిన్న మొబైల్ ఫోన్లో ప్రపంచాన్ని ఇరికించాడు. ఇంత జ్ఞానం, ఇంత సాంకేతిక అభివృద్ధి ఉన్నప్పటికీ ఈరోజు కోట్లాది మంది ప్రజలు ఒక్క ప్రశ్న దగ్గర ఆగిపోతారు. మన కళ్ళకు కనిపించని, మన చేతికి అందని, మనకు పూర్తిగా అర్థం కాని ఒక మహాశక్తిని మనిషి ఎందుకు నమ్ముతాడు? ఇది కేవలం సంస్కృతిలో భాగమా, లేదా చిన్నప్పటి నుంచి అలవాటైన ఒక నమ్మకమా, లేక మనిషి దేవుణ్ణి లేదా ఒక ఉన్నత శక్తిని నమ్మేలా మన మెదడుకు ఏమైనా ప్రత్యేకంగా వైరింగ్ చేయబడిందా? మేబీ చేసుండొచ్చు. అయితే ఈ రహస్యాన్ని పరిశోధించిన కొంతమంది సైంటిస్టులు మన మెదడులో ఒక ప్రత్యేక ప్రాంతాన్ని గాడ్ స్పాట్ అని ఎందుకు పిలుస్తారో మీకు తెలుసా? ఈరోజు మీ మెదడులో దైవత్వాన్ని సృష్టించే ఆ రహస్యమైన న్యూరోలాజిక్ ఏమిటో మనం కలిసి తెలుసుకుందాం. వేల సంవత్సరాల క్రితం ఒక ఆదిమ మానవుణ్ణి ఊహించండి. అతడు అడవిలో ఒంటరిగా ఉన్నాడు. చుట్టూ చీకటి, చలి, ఏవేవో శబ్దాలు. అకస్మాత్తుగా పెద్ద ఉరుము, చెట్లు ఊగుతున్నాయి. అతనికి గాలి ఏంటో, మేఘాలు ఏమిటో, విద్యుత్ ఏమిటో ఏమీ తెలియదు. కానీ అతడు మెదడుకు ఒక ప్రశ్న వెంటనే వచ్చింది: ఇది ఎవరు చేస్తున్నారు? ఎందుకంటే మన మెదడు ఒక విషయాన్ని అస్సలు తట్టుకోలేదు, అర్థం లేని సంఘటన. మన మెదడు ఎప్పుడు కారణం వెతుకుతుంది. ఏదైనా జరిగితే ఎందుకు అనే ప్రశ్న వెంటనే వస్తుంది. అర్థం దొరకకపోతే భయం పెరుగుతుంది. అందుకే ఆ ఆదిమ మానవుడు ఏదో ఒక శక్తి దీన్ని చేస్తుంది అని అనుకున్నాడు. అలా ఆ శక్తికి ఒక రూపం వచ్చింది. అదే కాలక్రమంలో దేవుడిగా మారింది. ఇది అజ్ఞానం కాదు, ఇది మన మెదడు చేసే సహజమైన పని. ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం మనం అర్థం చేసుకోవాలి. మన మెదడు నిజం కోసం ముందుగా పనిచేయదు, మనుగడ కోసం పనిచేస్తుంది. అంటే నిజం బాధ కలిగిస్తే మెదడు దాన్ని తిరస్కరిస్తుంది. కానీ ఒక నమ్మకం ధైర్యం ఇస్తే దాన్ని గట్టిగా పట్టుకుంటుంది. అందుకే దేవుడు ఒక భావనగా బలపడ్డాడు. ఇది తప్పు కాదు, ఇది జీవశాస్త్రం. సైన్స్ దీన్ని ప్యాటర్న్ రికగ్నైజేషన్ బయాస్ అంటుంది. అంటే మన మెదడుకు యాదృచ్ఛికత నచ్చదు. ప్రతిదీ ఒక క్రమంలో, ఒక కారణంతో జరగాలని కోరుకుంటుంది. ఒక మంచి విషయం జరిగితే దేవుడి దయ అంటాం. అదే చెడు జరిగితే ఇది దేవుడి పరీక్ష అంటాం. ఎందుకంటే ఇది యాదృచ్ఛికంగా జరిగింది అని చెప్పుకోవడం కన్నా దీనికి ఒక అర్థం ఉంది అని నమ్మడం మన మెదడుకు సులభం. ఆ అర్థం దొరికిన క్షణంలో మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది.
ఇక్కడే మరో లోతైన సిద్ధాంతం గురించి మనం ఆలోచిద్దాం. Hyper active agency detection device. అంటే మన మెదడు ఎప్పుడు ఇది ఎవరు చేశారు అని అనుమానిస్తుంది. అడవిలో గడ్డి కదిలితే అది గాలి వల్లైనా సరే ముందుగా ఏదైనా జంతువు ఉందేమో అని అనుకోవడం మన మెదడు లక్షణం. ఇది తప్పు కావచ్చు, కానీ ఒకవేళ నిజంగా ప్రమాదం ఉంటే ఆలస్యం కాకూడదు కదా. అందుకే ఇది మన మనుగడకు ఖచ్చితంగా ఉపయోగపడింది. ఇదే లక్షణం ప్రకృతి వెనుక ఎవరో ఉన్నారు అనే భావనకు బీజం వేసింది. ఇప్పుడు మీ జీవితానికి రండి. మీరు ఎప్పుడైనా పెద్ద కష్టంలో ఉన్నప్పుడు చేతులు జోడించారా? దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా ఆ క్షణంలో ఒక శక్తి కావాలి అని అనిపించిందా? అది భక్తి కంటే ముందుగా ఒక మానసిక అవసరం. అంటే కంట్రోల్లో ఏమీ లేని పరిస్థితుల్లో మన వెనకాల ఎవరో ఉన్నారు, ఏదో ఒక శక్తి ఉంది అనే భావన మన మెదడుకు చాలా అవసరం. ఇక్కడే సైన్స్ మరో నిజాన్ని చెప్తుంది. మనిషి పూర్తిగా నియంత్రణ కోల్పోయినప్పుడు మెదడు ఒక ఇల్యూషన్ ఆఫ్ కంట్రోల్ సృష్టిస్తుంది. అంటే ప్రార్థన, నమ్మకం, ఆశ ఇవి నిజంగా పరిస్థితిని మార్చకపోయినా సరే మన మనసును స్థిరంగా ఉంచుతాయి. స్థిరమైన మనసు తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా మెరుగ్గా ఉంటాయి. అందుకే నమ్మకం మనల్ని ఎప్పుడూ కోల్చదు, చాలాసార్లు నిలబెడుతుంది. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు లేదా లోతైన ధ్యానంలో ఉన్నప్పుడు మీ మెదడులో ఒత్తిడికి కారణమయ్యే cortisol హార్మోన్ అనేది తగ్గుతుంది. అదే సమయంలో భద్రత, అనుబంధం మరియు ఓదార్పు ఇచ్చే డోపమైన్, ఆక్సిటోసిన్ లాంటి రసాయనాలు మన మెదడులో విడుదలవుతాయి. అందుకే మీరు ప్రార్థన చేసిన తర్వాత లేదా ఒక గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని వచ్చిన తర్వాత మనసు తేలికైంది అని చాలామంది అంటారు. అక్కడ సమస్య పోకపోయినా సరే దాన్ని ఎదుర్కొనే శక్తి మాత్రం ఖచ్చితంగా పెరిగింది. ఇది ప్లాస్బో ఎఫెక్ట్ లాంటిది. అంటే ఒక మాత్ర నిజంగా మందు కాకపోయినా సరే మనం అది పని చేస్తుందని నమ్మితే శరీరం స్పందిస్తుంది. నమ్మకం శరీరాన్ని మోసం చేయదు, నమ్మకం శరీరాన్ని సహకరింపచేస్తుంది. అందుకే దేవుడు చాలామందికి ఒక శక్తి కన్నా ముందుగా ఒక ఓదార్పుగా మారాడు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడు మన మెదడుకు ఒక సేఫ్టీ స్విచ్ లాంటివాడు. ఇప్పుడు ఇంకో విషయం గమనించండి. మనిషి ఒంటరిగా జీవించలేడు. మనం సమూహాలుగా జీవించినప్పుడే మన మనుగడ సాధ్యమైంది. కానీ ఆ సమూహాన్ని కలిపే శక్తి ఏది? మేబీ ఒకే భయం, ఒకే ఆశ, ఒకే నమ్మకం. ఇలా అంటే దేవుడు ఇక్కడ ఒక సామాజిక జిగురులా పనిచేశాడు. అంటే ఒకే దేవుణ్ణి నమ్మిన వాళ్ళు ఒకరినొకరు నమ్మారు, సహాయం చేసుకున్నారు, ఒకరి కోసం ఒకరు నిలబడ్డారు. అందుకే దైవ విశ్వాసం ఉన్న సమాజాలు ఎక్కువ కాలం నిలిచాయి.
ప్రాచీన కాలంలో చట్టాలు లేనప్పుడు, పోలీస్ వ్యవస్థ లేనప్పుడు దేవుడు చూస్తున్నాడు అనే భావన సమాజాన్ని నియంత్రించింది. ఇది భయం కాదు, ఇది ఒక క్రమం, ఇది ఒక నియమం, ఇది ఒక సామాజిక సమతుల్యత. ఇప్పుడు మనం ఈ గాడ్ స్పాట్ అనే మాటకి తిరిగి వద్దాం. సైన్స్ ఏం చెప్తుందంటే, దేవుణ్ణి నమ్మడానికి ఒకే ఒక బటన్ లేదు. మన మెదడులో అనేక భాగాలు కలిసి పనిచేస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఫ్రంటల్ లోబ్ తీసుకుందాం. మనం బ్రెయిన్లో ఉండి ఫ్రంటల్ లోబ్ మన ఆలోచనలు నియంత్రిస్తుంది. అలాగే టెంపరల్ లోబ్ తీసుకుందాం. ఈ టెంపరల్ లోబ్ మన బ్రెయిన్లో మన జ్ఞాపకాలను కంట్రోల్ చేస్తుంది. అలాగే లింబిక్ సిస్టమ్ ఏం చేస్తుందంటే మన బ్రెయిన్లో మన భయం, ప్రేమ, ఎమోషన్స్, అనుబంధం వీటిలన్నిటిని ఈ లింబిక్ సిస్టమ్ కంట్రోల్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ frontal lobe, temporal lobe, limbic system ఇవన్నీ కలిసి పనిచేసినప్పుడు మన మెదడులో ఒక దైవ అనుభూతి పుడుతుంది. మీరు ఇంకో విషయం తెలుసుకోవాలి ఏంటంటే, న్యూరో సైంటిస్ట్ ఆండ్రూ న్యూబర్గ్ చేసిన brain స్కాన్ ప్రయోగాల్లో లోతైన ధ్యానంలో ఉన్నప్పుడు ప్యారిటల్ లోబ్ యాక్టివిటీ తగ్గిపోతుందని కనిపించింది. ఈ భాగమే నేను ఎక్కడ ముగుస్తాను, ప్రపంచం ఎక్కడ మొదలవుతుందనే సరిహద్దు నిర్ణయిస్తుంది. అది తగ్గినప్పుడు నేను అనే భావన కరిగిపోతుంది. అందుకే చాలామంది నేను ఏదో ఒక పెద్ద శక్తితో కలిసిపోయాను అనే అనుభవాన్ని ఖచ్చితంగా వర్ణిస్తారు. ఇది భ్రమ లేక నిజమైన అనుభూత? సైన్స్ ఇక్కడ తీర్పు చెప్పడం లేదు. ఇది ఒక అనుభూతి అని మాత్రమే చెప్తుంది. ఆ అనుభూతిని ఎవరు దేవుడుగా పిలుస్తారో, ఎవరు ప్రకృతిగా పిలుస్తారో, ఎవరు చైతన్యంగా పిలుస్తారో అది వారి భాష. ఇక్కడ మనం ఇంకో విషయం అర్థం చేసుకోవాలి. భారతీయ తత్వంలో ఇదే భావన వేల సంవత్సరాల క్రితమే చెప్పబడింది. అహం కరిగిపోతేనే ఆత్మ అనుభూతి వస్తుందని ఉపనిషత్తులు చెప్తాయి. అంటే దేవుడు బయట కాదు, లోపల అనేది అక్కడ భావన. ఈరోజు న్యూరోసైన్స్ కూడా అదే విషయాన్ని వేరే భాషలో చెప్తుంది. అందుకే ఇది మతం వర్సెస్ సైన్స్ కాదు, ఇది అవగాహన వర్సెస్ అజ్ఞానం. ఇక్కడ ఒక ముఖ్యమైన తేడా మీరు గుర్తుంచుకోవాలి. దేవుణ్ణి నమ్మడం తప్పు కాదు, కానీ మూర్ఖత్వంతో నమ్మడం ప్రమాదకరం. దేవుణ్ణి ఒక ఆధారంగా వాడుకోవడం బలం, దేవుణ్ణి ఒక నెపంగా మార్చుకోవడం ఖచ్చితంగా బలహీనత. నిజమైన దైవ భావన మనలో ధైర్యాన్ని పెంచాలి తప్ప భయాన్ని, మూర్ఖత్వాన్ని కాదు. ఇక్కడే న్యూటన్ చెప్పిన ఒక గొప్ప మాట మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఏం చెప్పారంటే, నేను చేసిన ప్రతి పరిశోధన నన్ను దేవుడి దగ్గరికి తీసుకెళ్ళింది, దూరం చేయలేదు అని. అంటే అతని ఉద్దేశం దేవుడు ఒక రూపం కాదు, ప్రకృతి వెనుక ఉన్న ఒక క్రమం, ఒక నియమం. తర్కం కూడా ఒక దైవత్వమే అన్న భావన ఆయన చెప్పారు. ఇప్పుడు చివరిగా ఒక ప్రశ్న, దేవుడు బయట ఉన్నాడా లేదా అన్నదానికంటే దేవుడు మన మెదడులో ఎందుకు అవసరమయ్యాడో అర్థం చేసుకోవడం ముఖ్యం కాదా? బహుశా దేవుడు సృష్టి యొక్క అద్భుతం కావచ్చు, లేదా మన మెదడు చేసిన ఒక అద్భుతమైన రక్షణ వ్యవస్థ కూడా కావచ్చు, లేదా రెండూ కావచ్చు.
మీరు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా మీ మెదడు మాత్రం ఒక పని ఖచ్చితంగా చేస్తుంది. కష్టమైన క్షణంలో మీకు నిలబడే కారణం వెతుకుతుంది. అదే మనిషిని ఇప్పటివరకు ముందుకు నడిపించింది. అదే మనిషిని భయాల నుంచి ఆశ వైపు నడిపించింది. ఈ వీడియోలో మీలో ఒక చిన్న ప్రశ్న నాటితే అదే మా లక్ష్యం. సమాధానాలు ఇవ్వడం కాదు, ఆలోచనలు రేపడం. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో పంచుకోండి. ఇలాంటి సైన్స్, తత్వశాస్త్రం, మనసు రహస్యాలపైన లోతైన ప్రయాణాలు మీకు నచ్చితే arvion telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక ఆలోచన ప్రయాణం. మళ్ళీ కలుద్దాం. Thank you.